Praise the Lord. Welcome to కృపావార్త సమయం. ఈ నూతన దిన శుభములు మనకందరికీ కలుగునుగాక. గడిచిన వారమంతయు మనల్ని కాపాడి మరొక నూతన వారంలోనికి మనల్ని ప్రవేశపెట్టిన ఆ దేవాది దేవునికి వందనములు. ఈ పునరుత్థాన దినంలో మనం ప్రవేశించి ఉన్నాము. ఈ నూతన వారంలో దేవుడు మనకు తోడయుండి మనల్ని అన్ని విధములా నడిపించి కాపాడునుగాక. ఈ దినం దేవుడు మనకిచ్చిన కృపావార్త యెషయా గ్రంథము అరవై ఆరవ అధ్యాయము పదమూడవ వచనము. ఒకని తల్లి వానిని ఆదరించినట్లు నేను మిమ్మును ఆదరించెదను, యెరూషలేములోనే మీరు ఆదరింపబడెదరు. దేవుడిచ్చిన కృపావార్తను బట్టి దేవునికి వందనములు. ఈ దినము ప్రపంచమంతా మదర్స్ డేగా జరుపుకుంటుంది. మామూలుగా అయితే మదర్ని మనము అనుదినము ప్రతిరోజు మన తల్లిని మనము గమనిస్తూ ఆమె చేస్తున్నటువంటి పనులు, ఆమె మన పట్ల చూపే శ్రద్ధ, మన పట్ల చూపే ప్రేమ, ఆదరణ ఇవన్నీ గమనించినట్లయితే మనము ఒకరోజు, సంవత్సరానికి ఒక్కరోజు మాత్రమే మదర్స్ డే చేసుకునే అవసరం ఉండదు. ప్రతి దినము కూడా మనకు మదర్స్ డేనే. ఎందుకంటే ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు కూడా ఒక తల్లి ఎంతగా ఇంట్లో కష్టపడుతూ ఉంటుందో మనం చూస్తూ ఉంటాము. తను ఎన్నో త్యాగాలు చేసి తనకంటూ తను తనకు ఏమీ లేకపోయినా కూడా తన బిడ్డలు బాగుండాలని, తన భర్త బాగుండాలని, వారు కంఫర్టబుల్గా ఉండాలని వారి కొరకు ఎన్నో చేస్తుంది. ఒక తల్లి ఎంత అద్భుతంగా చేస్తుందో ఆమెను మనం చూస్తూ ఉంటే మనకు అర్థమవుతూ ఉంటుంది. అయితే మనం ఏం చేస్తామంటే అస్సలు గమనించము. మనం ఏమనుకుంటామంటే అది మన హక్కులాగా అనుకుంటాము. తల్లి నాకు చేయాల్సిందే అన్నట్లుగా మనం డిమాండ్ చేస్తూ ఉంటాం తల్లి దగ్గర. ఒక్కొక్కసారి అలిగి వాళ్ళతో మాట్లాడకుండా వాళ్ళను ఎంత హర్ట్ చేస్తామో కదా. ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుంటే గడిచిన దినాలలో మనం మన తల్లిని గౌరవించామా, లేకపోతే ఆమెను హర్ట్ చేశామా? ఇంకా ఈ కాలంలో చూసినట్లయితే ఎంతోమంది తమ తల్లిదండ్రులను తమ దగ్గర ఉంచుకోకుండా తమ తల్లిని వదిలిపెట్టే వదిలిపెట్టేసే వాళ్ళుగా ఉంటున్నారు. మరి చిన్నప్పుడు తనను ఎత్తుకుని పెంచి పోషించినటువంటి ఆ తల్లి యొక్క రుణాన్ని తీర్చుకునే ఆ ఆలోచన కూడా ఉండదు. ఎంతగా అంటే వాళ్ళు ఏమనుకుంటారంటే ఆమె ఒక భారంగా అయిపోతుంది. మరి ఓల్డేజ్ వచ్చే లోపల తల్లి ఒక బలహీనురాలుగా మారిపోతుంది. ఆమె ఏం చేయలేని శక్తి లేని ఆ స్థితిలో ఒకవేళ ఏదైనా అనారోగ్యం ఉన్నట్లయితే ఆ వ్యాధితో బాధపడుతూ ఆమె ఇంకొకళ్ళ దగ్గర ఉండాలి అంటే చాలా కష్టమైనటువంటి విషయం. ఇంకొకళ్ళ మీద ఆధారపడాలంటే చాలా కష్టమైనటువంటి విషయం. అయితే వాళ్ళు ప్రేమగా చూసుకుంటూ ఉంటే అది వేరే విషయం, కానీ గొణుగుతూ సణుగుతూ చేసే వాళ్ళ దగ్గర అయితే ఆ తల్లిదండ్రులు పడే వేదన వర్ణనాతీతం. వాళ్లకు ఎంత వేదన ఉంటుందో, ఎంత బాధపడుతూ ఉంటారో మనము మనం అర్థం చేసుకోలేని స్థితిలో ఉన్నామేమో అనిపిస్తుంది. అయితే మరి ఈ లోకంలో మరి అట్లాంటి పరిస్థితులు ఉన్నాయి. అయితే ఒక్కొక్కసారి తల్లులు కూడా అన్ని అన్నిసార్లు అంతమంది తల్లులు ఒకే రకంగా ఉంటారని కాదు. ఒక్కొక్కసారి కొంతమంది తల్లులు కూడా కఠినంగా ఉంటూ ఉంటారు. మరి అయితే దేవుడు చెప్తున్నటువంటి మాట ఏంటంటే, దేవుడు అంటున్నాడు, ఒకని తల్లి వానిని ఆదరించినట్లు నేను మిమ్మును ఆదరించెదను అంటున్నాడు. అంటే తల్లి ఎలా ఆదరిస్తుందో అలాగా దేవుడు కూడా మనల్ని ఆదరించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఇంకొక చోట ఆయన అంటాడు, తల్లైనా మర్చిపోతుందేమో కానీ నేను నిన్ను మరవను అని చెప్తాడు. నిజమే, దేవుడు సమస్తం చూస్తూ ఉన్నాడు. ఒకవేళ ఏ ఎవరూ లేనటువంటి వారు ఉన్నప్పటికీ అలాంటి వాళ్ళను కూడా దేవుడు ఒక తల్లిలాగా ఆదరించేవాడై ఉన్నాడు. ఈ లోకంలో చాలామంది అనాథలు ఉంటారు. అందరికీ తల్లిదండ్రులు ఉండరు. కొంతమంది పుట్టుకలో అంటే పుట్టుకలో తల్లి తల్లిని కోల్పోయిన వారు కొందరైతే, కొంతమంది అనాథలైపోయేవారు, అంటే తల్లిదండ్రులే వదిలేసేవారు కూడా కొంతమంది ఉంటారు. ఏది ఏమైనప్పటికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా దేవుడు ఒక తల్లిలాగా ఉన్నాడు. ఆయన ఆ తల్లి అనే ఒక మాటను మాట్లాడుతూ ఉన్నాడు అంటే ఆ తల్లికి ఎంత విలువ ఉందో, తల్లికి ఎంత దేవుడు ఎంత విలువ ఇస్తున్నాడో మనకు అర్థమవుతుంది. ఈ లోకంలో ప్రతి ఒక్కరు కూడా తల్లిలో తల్లి గర్భం నుంచే బయటకు వస్తారు. ఒక ఆదాము అవలు తప్ప మిగతా అందరూ కూడా బైబిల్ గ్రంథంలో చూసినట్లయితే ప్రతి ఒక్కరూ తల్లి కడుపులో నుంచి వచ్చిన వారే. కాబట్టి తల్లికి చాలా విలువ దేవుడిస్తున్నాడు. తల్లికి ఆయన ఎంతో ఆధిక్యత ఇచ్చి ఉంటున్నాడు. అంతేకాదు, గుణవతి అయిన స్త్రీ ఏం చే ఏం చేస్తుంది, ఎలా చేస్తుంది అన్న విషయాలని మనము ప్రావర్బ్స్ సామెతల గ్రంథంలో చదివినట్లయితే, తల్లి తన ఇంటి వారందరి కొరకు కష్టపడుతూ ఉంటుంది. వారందరి కొరకు పోషణ కలిగినటువంటి చక్కటి ఆహారాన్ని తయారు చేస్తుంది. ఇంటి వారికి చలి తగులనని భయపడకుండా చక్కటి వస్త్రాలను నేసి ఉంచుతుంది. రక్తవర్ణ వస్త్రములు ధరిస్తారంట. పరుపులను సిద్ధపరుస్తుందంట ఆమె. నారబట్టలు సిద్ధపరుస్తుంది. ఆ విధంగా ఆమె ప్రతి ఒక్కరి గురించి కూడా ఆలోచిస్తుంది. ఆమె తన ఇంటి వారి నడతలను బాగుగా కనిపెట్టును అని చెప్తున్న చెప్తున్నారు ఇక్కడ. అంటే ఆమె ఇంటి వారి నడతలంటే ఇంట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ, తన భర్త, తన పిల్లలు, ప్రతి ఒక్కరి గురించి కూడా. మరి ఆమె పని చేయకుండా భోజనం చేయదట. అందుకని ఆమె కుమారులు లేచి ఆమెను ధన్యురాలు అని అంటారంట. అందరినీ నీవు మించిన దానవు అని అందరినీ గురి అందరి ఎదుట పొగిడేటువంటి బిడ్డలుగా వాళ్ళు ఉంటారు. మరి అలా మనం గమనించగలుగుతున్నామా? మన తల్లులు మనకు చేసేటువంటి ఆ గొప్ప సేవను మనం గమనించగలుగుతున్నామో లేదో ఒకసారి మనము ఆలోచించుకోవాలి. బైబిల్ గ్రంథంలో చాలామంది తల్లులు ఉన్నారు. ఎంతో అద్భుతంగా తమ కుమారులను పెంచినటువంటి తమ్ తల్లులు ఉన్నారు. తన కుమారుణ్ణి మరి సేవకి అర్పించి వేసిన హన్నా లాంటి తల్లులు ఉన్నారు. మరి అంతేకాదు, ప్రవక్తల ప్రవక్తలుగా మారినటువంటి ఆ ప్రవక్తల యొక్క తల్లులు ఎంత పోరాడారో మరి వాళ్ళను ఆ విధంగా తయారు చేయడానికి. వారు చిన్నప్పుడే దేవుని గురించి ఎంతో అద్భుతంగా చిన్నపిల్లలకు దేవుని గురించి చెప్పి వారిని చక్కగా ప్రిపేర్ చేసేవాళ్ళు. అందుకే ఇశ్రాయేలీయులలో ప్రతి ఒక్కరూ కూడా దేవుని గురించిన ధర్మశాస్త్రం అంతా కూడా వాళ్ళకు తెలుసు. సమస్తం ఎరిగినటువంటి వారు. మోషేను యోకెబెదు తను పడవే నైలు నదిలో పడవేయాల్సిన అవసరం వచ్చింది. అవస ఆ విధమైనటువంటి పరిస్థితి ఏర్పడింది. అయితే ఆమె ఏం చేసిందంటే ఆ బిడ్డను ఒక జమ్ము పెట్టెలో పెట్టింది. ఆ జమ్ము పెట్టెకు కూడా కీలు పూసింది, బురద పూసింది. ఎందుకు అంటే ఆ కీలు పూయడం వల్ల నీళ్లు లోపలికి ప్రవేశించవు. ఆ బురద పూయడం వల్ల ఆ వాసనకి అక్కడ నైలు నదిలో ఉండే మొసళ్ళు దాని దగ్గరికి రావు. ఆ విధంగా ఎంతో కొంతకాలమైనా ఆ బిడ్డ క్షేమంగా ఉంటాడు అనే ధైర్యంతో దేవుణ్ణి ప్రార్థించుకునింది ఆమె. దేవుని కృపతో, దేవుని సహాయంతో ఆమె ఆ పెట్టెను తయారు చేసి ఆ పెట్టెలో ఆ బిడ్డను పెట్టి ఆ నైలు నదిలో వదిలేసి వదిలేసిన తర్వాత ఆమె ఊరుకుందా? ఊరుకోలేదు. ఆమె ఏం చేసిందంటే మిరియామును అక్కడ పెట్టింది. చూస్తూ ఉండు నువ్వు, ఇక్కడ ఏదైనా జరుగు ఏం జరుగుతుందో చూస్తూ ఉండు అని. అంటే ఆమె హృదయంలో ఎంత వేదన అనుభవించి ఉంటుందో ఆ సమయంలో. తండ్రి తల్లి ఇద్దరు కూడా చాలా వేదన అనుభవించారు. అయితే ఇంకా ఏమీ చేయలేని పరిస్థితి, నిస్సహాయ పరిస్థితి. అయితే ఆమెకు తెలుసు దేవుడికి ఒక ప్రణాళిక ఉన్నది కాబట్టే ఆ బిడ్డ పుట్టాడు అన్న ఒక ధైర్యము విశ్వాసము ఉంది కాబట్టే ఆమె అలా ఉండిపోయింది.
అయితే ఏం జరిగిందో మనకందరికీ తెలుసు. తర్వాత ఫరో కుమార్తె రావడం, ఎక్కువ సమయం గడవక ముందే, అంటే ఆ ఆ బిడ్డకు ఎలాంటి ప్రమాదం జరగక ముందే వారు అక్కడికి రావడం, ఆ పెట్టెలో నుంచి ఆ బాబుని తీసుకుని వెళ్ళడం. అయితే తీసుకొని వెళ్ళిపోలేదు, వాళ్ళు అక్కడే ఉన్నారు. మిరియాము అక్కడికి వెళ్ళి, అమ్మ మీకు ఎవరైనా తల్లి కావాలా, దాది కావాలా అని అడిగినప్పుడు అవును అంటే ఆ బిడ్డ హెబ్రీయుడు అని తెలుసుకుంది కాబట్టి ఆ ఫరో కుమార్తె హెబ్రీయురాలను తీసుకురమ్మని చెప్పింది. ఈ మిరియాం ఏం చేసిందంటే అతని తల్లినే తీసుకువెళ్ళింది. ఎప్పుడైతే మోషే తల్లి అక్కడికి వెళ్ళిందో ఆ తల్లి ఆ ఫరో కుమార్తె అంటుంది, నేను నీకు జీతం ఇస్తాను, నువ్వు ఈ బిడ్డకి పాలిచ్చి పెంచు అని చెప్తుంది. ఆ విధంగా ఆ బిడ్డను మరి తన కుమారుడే, తన కుమారుడు పడవేయవలసిన వాడు, నైలు నదిలో పడిపోవలసినటువంటి వాడు, వాణ్ణి రక్షించుకునింది ఆమె. ఆ తల్లి ఎంత ప్రేమ, ఎంత సాహసం చేసింది ఆమె. చాలా ఫరో చేతిలో పడకుండా ఎంతో అద్భుతంగా దేవుడు ఆమెను దేవుని యొక్క ప్రణాళిక చొప్పున దేవుడు ఆ విధంగా నడిపించాడేమో. ఏం ఏది ఏమైనా ఆమె చేసింది చాలా సాహసవంతమైనటువంటి కార్యం. ఆమె ఆమెకు తెలియదు, ఆమె తనే తన బిడ్డనే ఆ బిడ్డ అని తెలియదు, తెలియకుండానే చెప్పి ఆ బిడ్డను తీసుకువచ్చి ఇంట్లో ఆమె పెంచింది. ఆ పెంచేటప్పుడు ఎలా పెంచిందంటే ఆ మోషేకు అన్ని మన ధర్మశాస్త్రం గురించి, ఇశ్రాయేలీల ధర్మశాస్త్రం అంతటిని గురించి చెప్పింది, దేవుని గురించి చెప్పింది. తమకు విడుదల రావాలి కాబట్టి విమోచన కొరకు దేవుడు ఎవరో ఒకరిని పంపిస్తాడు అని ఈ విధంగా సమస్తం ఆ బిడ్డకు చెప్పి వారిని సిద్ధపరిచింది. ఆ తర్వాత ఆ బిడ్డ కొంత పెద్దవాడైన తర్వాత తిరిగి ఆ ఫరో దగ్గరికి వెళ్ళిపోయినప్పుడు ఫరో కుమార్తె దగ్గర అక్కడ కుమారునిగా, ఫరో కుమారునిగా అక్కడ పెరుగుతూ ఉన్నాడు. అక్కడ ఉన్నప్పుడు అతడు అన్ని విద్యలు నేర్చుకున్నాడు. అన్ని విద్యలు నేర్చుకొని సమస్తము అంటే తను ఒకవేళ ఇశ్రాయేలీలను నడిపించవలసి వస్తే ఏమేమి అవసరమో అవన్నీ కూడా అక్కడ నేర్చుకో నేర్చుకునే కృపను దేవుడు అతనికి ఏర్పరిచాడు. ఆ విధంగా దేవుడు అతన్ని సిద్ధపరిచాడు. ఆ తర్వాత అతను తన సొంత ఆలోచనలను బట్టి హెబ్రీలను మార్చాలని అనుకున్నాడు, కానీ తన వల్ల కాలేదు కాబట్టి పారిపోయాడు. ఆ పారిపోయిన తర్వాత నలభై సంవత్సరంలో అక్కడ మిద్యాను అరణ్యంలో ఉంటున్నప్పుడు దేవుడు అతన్ని సిద్ధపరిచాడు. ఆ విధంగా దేవుడు అతన్ని ఒక గొప్ప వ్యక్తిగా ఇశ్రాయేలీలను బయటకు తీసుకురావడానికి, ఆ బానిసత్వంలో నుంచి విమోచన కలిగించడానికి తీసుకురావడం జరిగింది. ఆ విధంగా తల్లులు ఎంత త్యాగం చేస్తారో, ఎంత అద్భుత కార్యాలు చేస్తారో మనకు తెలుసు. మరియను కూడా మనం జ్ఞాపకం చేసుకుంటే తల్లి యేసు ప్రభువైన యేసు యొక్క తల్లిని జ్ఞాపకం చేసుకుంటే ఆమె ఎంత త్యాగం చేసింది తన జీవితాన్ని, ఎన్ని అవమానాలు ఎదుర్కొనిందో, ఆమె ఎంత సహించిందో మనకు తెలియదు. చాలా భయంకరమైన వేదనలు సహించింది ఆమె. బిడ్డ పుట్టే వరకు సహించింది. ఆ తర్వాత కూడా అనేకమైన అవమానాలు ఎదుర్కొనింది. ప్రభువైన యేసు అవమానపడుతుంటే చూస్తూ ఆ బాధపడింది. చివరికి ఆ చనిపోయే సమయంలో ఆమె యొక్క హృదయంలో ఖడ్గం దూసుకుపోయిందని దూసుకుపోతుందని ఆ సిమియోను ప్రవక్త చెప్పిన రీతిగా ఆమె ఎంత వేదన అనుభవించిందో మనము అర్థం చేసుకోగలము. ఆ తల్లి యొక్క వేదనను చూస్తూ చూస్తూనే మరి ప్రభు ప్రాణం విడిచాడు. మరి ఆ తల్లిని తను యోహానుకు అప్పగిస్తూ అప్పగించి ఆయన మరణించడం జరిగింది. అయితే తల్లి తల్లులకు ఎంత ప్రేమ ఉంటుంది, ఎంత వారు ఆదరిస్తారు, ఎంత త్యాగం చేస్తారు. వాళ్ళ జీవితాలు ఎంతో త్యాగమయమై ఉంటాయి. ఒక్కొక్కసారి ఆహారం సరిపోకపోతే పిల్లలకు పెట్టేవాళ్ళు ఆహారం లేకుండా ఉండే పరిస్థితులు కూడా ఉంటాయి. వాళ్ళకిచ్చి తాము తాము ఎంతగానో వదులుకునేటువంటి స్థితిలో తల్లులు ఉంటారు. అంత గొప్ప తల్లి యొక్క మనసు ఎలాంటిదో ఎరిగిన వాడై తండ్రి అయిన ప్రభు అయిన తండ్రి అయిన దేవుడు చెప్తున్నాడు, ఒకరిని తల్లి ఏ విధంగా ఆదరిస్తుందో ఆ విధంగా నేను మిమ్మల్ని ఆదరిస్తానని ఇశ్రాయేలులకు చెప్తూ ఉన్నాడు. మరి దేవుడు నిన్ను నన్ను కూడా అలాగే ఆదరిస్తాడు. ఒకవేళ మన జీవితాలలో కొంతమందికి తల్లులు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కానీ ఆ తల్లులు ఉన్నంత కాలంలో మనం ఎలా చూసుకున్నాం వాళ్ళని, ఉన్నంత కాలంలో వాళ్ళని ఏ విధంగా గౌరవించాము, ఇప్పుడు ఒకవేళ తల్లులు ఉన్నవాళ్ళు ఉన్నట్లయితే వారు ఏ విధంగా చూసుకుంటున్నారు, వాళ్ళని ఏ విధంగా గౌరవిస్తున్నారు. చాలాసార్లు ఏదో అంటే వీళ్ళకేమీ తెలియదు అన్నట్లుగా కొంత పెద్ద అవుతూనే, కొంచెం పెరుగుతూనే, కొంచెం పెద్దవాళ్ళు అవుతూనే పెళ్ళిళ్ళు అవగానే తల్లిదండ్రులను తీసి పడేసేటువంటి మాటలు మాట్లాడే మాట్లాడడం, వాళ్ళను కించపరచడం ఆ విధంగా చేస్తూ ఉంటారు. అయితే ఆ విధంగా చేయడం దేవునికి ఇష్టం లేదు. దేవుడు అంటున్నాడు, మీ తల్లిదండ్రులను సన్మానించుము అని చెప్పాడు. కాబట్టి తల్లిదండ్రులు ఎటువంటి వారైనా సరే వాళ్ళను సన్మానించాలి. వాళ్ళ కొరకు మనం ప్రార్థన చేయాలి, వాళ్ళను ఆదరించాలి. ముదిమి వచ్చే వరకు కూడా వాళ్ళను చూసుకుంటే మనము ఎంతో ధన్యులము. ఆ విధంగా చూసుకుని వాళ్ళను చివరి వరకు కూడా మనము వాళ్ళతో ఉన్నట్లయితే వారు ఎంతో సంతోషంగా, ఎంతో ఆనందంగా, ఎంతో తృప్తిగా వాళ్ళు మరణించడం జరుగుతుంది. మరణ పర్యంతము మనం వాళ్ళకు తోడుగా ఉండాలి. మనం పిల్లలము వారికి ఆదరణగా మనం ఉండాలి. చిన్నప్పుడంతా వాళ్ళు మనల్ని ఆదరించారు. ఈ దినం మనము వాళ్ళని ఆదరించేవారుగా ఉండాలి. ఈ దినం మరి మదర్స్ డే జరుపుకుంటున్న దినాన మరి దేవుడైన యెహోవా కూడా ఒక తల్లి ఆదరించినట్టుగా మనల్ని ఆదరిస్తానని చెప్తూ ఉన్నాడు.
మనం మన తల్లులను మనం జ్ఞాపకం చేసుకొని వారు మనల్ని ఎలా ఆదరించారో జ్ఞాపకం చేసుకొని, ఒకవేళ తల్లులు లేని వాళ్ళైతే తన్ దేవుడు ఉన్నాడు, దేవుడు వారిని తల్లిలాగా ఆదరిస్తాడు. నీవు కూడా ఆ విధంగా ఆదరించబడతావు. ఆ గొప్ప విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ దేవునికి ఎంతగానో వందనాలు చెల్లిస్తాము. ప్రతి ఒక్క తల్లిని గురించి కూడా మనం వందనాలు చెల్లిద్దాం. ఆయన ఆమె ఒక గొప్ప వ్యక్తి, ఆ ఒక గొప్ప సెల్ఫ్లెస్గా, అంటే ఎంతో త్యాగపూరితంగా నిస్వార్థంగా ఈ లోకంలో మనల్ని కాపాడి సంరక్షించి పోషించి ఇంతవరకు తీసుకుని వచ్చినటువంటి తల్లిని మనం జ్ఞాపకం చేసుకుని ఆమెను గౌరవార్థంగా గౌరవార్థకంగా జ్ఞాపకం చేసుకుందాం. దేవుడి కృపావార్తను దీవించునుగాక. పరిశుద్ధుడైన తండ్రి, ఈ దినమునైనా మదర్స్ డేని జ్ఞాపకం చేసుకుంటున్నాము. ప్రతి ఒక్కరి జీవితంలో ఉన్నటువంటి తల్లులను మేము జ్ఞాపకం చేసుకుంటున్నాము తండ్రి. వారు చేసిన నిస్వార్థమైన సేవను, నిస్వార్థమైన ప్రేమను మేము జ్ఞాపకం చేసుకుంటున్నాము. మమ్మల్ని ఆ కష్టాలలో మరి ఇబ్బందులలో ఉన్నప్పుడు ఆదరించినటువంటి తల్లిని జ్ఞాపకం చేసుకుంటున్నాము. మా ప్రభా, ఆమె ఇచ్చిన సలహాలను మేము జ్ఞాపకం చేసుకుంటున్నాము. ఆమె మమ్మల్ని చూసుకున్న విధానాన్ని మేము జ్ఞాపకం చేసుకొని ఆమెకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాము. ఆమెను మాకిచ్చినటువంటి దేవాది దేవ నీకు వేలాది వేల స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. తండ్రి ప్రభా, మేము ఎప్పుడూ ఆమెను వదిలిపెట్టక ఆమెకు మేము ఆదరణకరంగా ఉండడానికి, ముదిమి వచ్చినప్పుడు తండ్రి ఆమెను మేము సంతోషంగా చూసుకునే వాళ్ళుగా, విసుక్కోకుండా సణుక్కోకుండా ఆమెను చూసుకునేవారుగా ఉండడానికి మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, ఈ లోకంలో ఎంతోమంది తల్లులు అనాథలుగా ఉంటున్నారు. మా తండ్రి, అలా ఉండకుండానైనా ప్రతి కుటుంబంలో కూడా తల్లులను గౌరవించే ఆ మనసు ప్రతి ఒక్కరికి దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవానికి స్తోత్రములు. ఈ పెందలకడ నిన్ను ప్రార్థిస్తున్నాము. మా అపరాధములను క్షమించండి. ఇతరులు మాడలా చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము ప్రభా. ఈ పునరుత్థాన దినంలో అనేకులు చేరి నిన్ను ఆరాధిస్తుండగా మీరు తోడై ఉండండి ప్రభా. నీ యొక్క వాక్యము ప్రపంచమంతటా వ్యాపించబడుతున్నది, ప్రకటించబడుతున్నది ప్రభా. మీరుండండి తండ్రి. మీ యొక్క పరిశుద్ధాత్మ కార్యమును జరిగించమని ప్రార్థిస్తున్నాము. అద్భుతం జరిగించండి తండ్రి ప్రభా. ప్రతి ఒక్కరూ నిన్ను అంగీకరించినట్లుగా కృప చూపించమని వేడుకొంచున్నాం ప్రభా. నీ సన్నిధిలో నిన్ను ఆరాధిస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని దీవించండి. ప్రతి ఒక్కరూ ప్రభా తమ తమ సమస్యలు నీ సన్నిధిలో కుమ్మరించుకుంటూ ఉండగా వాళ్ళని మీరు కాపాడి వారికి తప్పకుండా మీరు జవాబు ఇవ్వమని ప్రభా. అందరూ కూడా సంతోషంగా సమాధానంగా ఇళ్లకు చేరున్నట్లుగా కృప చూపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నీ దీవెనలతో వారిని నింపమని ప్రార్థిస్తున్నాము. పరిచర్య కొరకు సహాయపడుతున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా దీవించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. విద్యార్థులకు చక్కటి మార్గం చూపించమని ప్రార్థిస్తున్నాము.
నిరుద్యోగులకు ఉద్యోగంలో దయచేయండి తండ్రి. ఆర్థిక ఇబ్బందుల నుంచి, అప్పుల బాధ నుంచి వారిని తప్పించి రక్షించండి ప్రభా. నైనా సంతానం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలను ఒక్కొక్కరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారిలో నీ పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టండి తండ్రి ప్రభా. వారిలో ఉన్న లోపమును సవరించండి, మీరు దర్శించి వారికి చక్కటి సంతానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి ప్రభా. మరి యెరూషలేమును జ్ఞాపకం చేసుకోనండి. వారి నగరులలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని స్వస్థపరచండి. క్రిటికల్ కండిషన్స్లో ఉన్న వాళ్ళను లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా దేశంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించండి నాయన. జరుగుతున్నటువంటి ఎలక్షన్స్లో ప్రభా నీతి నిజాయితీలతో జరిగించమని ప్రార్థిస్తున్నాము. ఎన్నికలు సవ్యంగా జరుగునట్లుగా కాపాడము. ఎన్నికల సిబ్బందిని దీవించండి, క్షేమంగా కాపాడండి తండ్రి. ప్రతి ఒక్కరు కూడా విఘ్నతతో ఓటు వేయడానికి మనుషులను సిద్ధపరచండి. నీకు విరోధి అయినటువంటి గవర్నమెంట్ రాకుండా కాపాడమని ప్రార్థిస్తున్నాం. నీ అధీనంలో ఉంచుకున్నందుకు వందనములు తండ్రి ప్రభా. మమ్మల్ని అందరినీ ఈ దినం బర్త్డేలు, వివాహాలు జరుపుకున్న బిడ్డలను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకానూ అధికమైన మేలులను వారికి అనుగ్రహించండి. మా ప్రార్థనలన్నీ అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు తండ్రి. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్మి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.